హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో హెల్తీ రెసిపీని చేసి చూపించబోతున్నా. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా ఈ రెసిపీని మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనందరికీ ఆరోగ్యం చాలా ముఖ్యమండి. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. అలాంటప్పుడు చిరుధాన్యాలను ఎక్కువ తీసుకోవడం వల్ల మనలో మంచి ఆరోగ్యం ఉంటుంది, అలాగే బలం కూడా ఎక్కువగా ఉంటుంది. చిరుధాన్యాలలో ఒకటైన సద్దలతో మీకు ఈరోజు రొట్టెను చేసి చూపించబోతున్నా. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, వంట రాని వాళ్ళు కూడా. అలాగే ఇందులోకి రెండు కర్రీస్ని చేసి చూపించబోతున్నా. మీకు పాత రోజుల్ని గుర్తుకొచ్చే ఈ కర్రీస్ని కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇందుకోసం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలి. ఈ కందిపప్పును వాటర్ యాడ్ చేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని వేసేసి మూత పెట్టి 5 లేదా 6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. పప్పును మెత్తగా ఉడికించుకున్నామంటే మనం ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, 5 లేదా 6 విజిల్స్ వచ్చాక ఆవిరి మొత్తం పోయాక మూత తీసుకోవాలి. ఇలా 5 లేదా 6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నామనుకోండి, పప్పు అనేది స్మూత్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకున్నాక స్మాషర్తో కానీ లేదా గరిటతో కానీ స్మూత్గా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని 2 బౌళ్ళు తీసుకొని అందులోకి సమానంగా వేసేసుకోవాలి. ఇక్కడ మనం 2 కర్రీస్ చేస్తున్నాం కాబట్టి ఇలా సమానంగా తీసేసుకొని మనం 2 రకాల కర్రీస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ఒక పెనం పెట్టి అందులోకి హాఫ్ కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. మనం ఒక కప్పు కందిపప్పును ఉడికించుకొని 2 సమాన భాగాలుగా తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు బెల్లం తురుము సరిపోతుందన్నమాట. ఇలా బెల్లం తురుము సగం వేసేసుకొని సగం వాటర్ని యాడ్ చేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగించుకున్నాక మనం ఇందాక సగం పప్పును పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, అందులోకి ఈ సిరప్ను ఉడగట్టుకొని మరొకసారి ఇదంతా బాగా కలిపి ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మీలో ఎంతమందికి ఈ తీపి పప్పు గుర్తుందండి? తిన్నవారు కామెంట్ చేయండి. మనం సెలవుల్లో అమ్మమ్మలూరికి నానమ్మలూరికి వెళ్ళినప్పుడు వారు మన కోసం ఈ తీపి పప్పును రొట్టెను చేసిచ్చేవారు. ఆ కాలంలో ఎక్కువగా రొట్టెల్లోకి తీపి పప్పును చేసేవారు. చాలా బాగుంటుందండి. 10 నిమిషాలు ఉడికించుకొని మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే దాదాపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ దాకా ఉంటుంది. లేకుంటే బయట పెట్టేసుకున్నాం అనుకోండి 3 డేస్ దాకా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రొట్టెల్లోకి మంచి కాంబినేషన్ అండి. స్వీట్ ఇష్టపడే వారికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మరొక రకం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకును వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసి ఆనియన్ని కూడా బాగా వేయించుకున్నాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, కట్ చేసుకున్న 3 టమోటాలని వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని టమోటాలని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాలకు మనకి టమోటాలు చాలా సాఫ్ట్గా అయిపోయాయి కదా.
ఇలా సాఫ్ట్గా అయిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం సగం దాకా పప్పును పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పప్పును కూడా ఇందులోకి వేసేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలుపుతూ 5 నిమిషాలు ఉడికించుకోవాలి. టమోటా పప్పు రెడీ అయిపోతుందండి. ఒక రకం స్వీట్ పప్పును, మరొక రకం టమోటా పప్పును, ఈ రెండు రకాలు మన రొట్టెలోకి చాలా మంచి కాంబినేషన్ అండి. ఒకేసారి ఉడికించుకున్న పప్పుతో రెండు రకాల కర్రీస్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ ఇష్టపడేవారు స్వీట్ పప్పును, కారం ఇష్టపడేవారు టమోటా పప్పును. ఇలా ఇంట్లో వారందరి కోసం చేసి ఇచ్చామనుకోండి, రొట్టెలోకి బాగా ఉంటుంది. తప్పకుండా ఈ రెండు రకాలని ట్రై చేయండి. ఇప్పుడు మనం రొట్టెను ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం రొట్టె పిండి కలుపుకోవడానికి అనువుగా కాస్త పెద్ద బౌల్ని తీసుకోవాలి. అలాగే ఇందులోకి సద్ద పిండిని కూడా ఒక కప్పు తీసుకొని ఇందులోకి 1 స్పూన్ జీలకర్రని కాస్త నలిపి వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా వస్తాయి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న సజ్జ పిండికి పావు కప్పు పల్లీలను వేయించి గ్రైండ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పల్లీలను వేసుకున్నామంటే సరిపోతుందండి. పల్లీలను బాగా వేయించి తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి వేసేసుకోవాలి. చాలా స్మూత్గా ఉండాలండి, అప్పుడు రొట్టెలు అనేది విరిగిపోకుండా వస్తాయి. ఇలా వేసేసుకొని ఒకసారి పిండిలో మొత్తం అంతా కలిసేలాగా చేత్తో బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇందులోకి మనకి వేడి నీరు అవసరం లేదండి, చల్ల నీరు సరిపోతుందన్నమాట. ఇలా మామూలు వాటర్ని యాడ్ చేసేసి పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయిపోతే పిండి జారుగా అయిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. చూసారుగా, ఈ విధంగా కలిపేసేసి మనం వెంటనే రొట్టెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి అనేది మనకి నానబెట్టాల్సిన అవసరం లేదండి, వెంటనే రొట్టెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కావాల్సినంత సైజు ఉండను తీసుకొని రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవడం వల్ల రొట్టె అనేది రౌండ్గా వస్తుంది, అలాగే మనకి విరిగిపోకుండా వస్తుందన్నమాట. అంటే చిన్న చిన్న ముక్కల్లాగా రాకోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కాస్త పొడిపిండిని వేసుకొని రొట్టెను ఒత్తుకోవాలి. పొడిపిండి కోసం కూడా ఇక్కడ సద్దపిండిని తీసుకున్నామంటే చాలా రుచిగా వచ్చేస్తాయండి. సద్దపిండి మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే రొట్టెలు విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. మనకి ఏమాత్రం కూడా సద్దపిండి అనేది బరకగా ఉందనుకోండి, రొట్టెలు సరిగా రావు. అందుకోసం మీరు మరపట్టించేటప్పుడు సద్దపిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. లేదనుకోండి తర్వాత మీరు రొట్టెలు చేసుకునేటప్పుడైనా మరొకసారి గ్రైండ్ చేసుకొని పిండిని జల్లించుకున్నామనుకోండి, రొట్టెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. చూసారుగా, వీడియోలో చూపించిన విధంగా రొట్టెను మనం వేళ్ళ సహాయంతో ఒత్తుకోవాలి. మిడిల్లో రొట్టెను ఒత్తకూడదండి, చివర్లు మాత్రమే మనం వేళ్ళ సహాయంతో అంటూ ఉంటే ఈజీగా రొట్టె స్ప్రెడ్ అవుతుంది. కాస్త పొడిపిండి ఎక్కువగానే పడుతుందండి, లేదనుకోండి రొట్టె అనేది ఫ్లోర్కి లేదా చేతికి అతుక్కుంటుంది కాబట్టి మనకి కాస్త పొడిపిండి ఎక్కువగానే ఈ రొట్టెలకి పడుతుందన్నమాట. చూడండి, ఇక్కడ మీకు మరొక రొట్టెను కూడా చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం చివర్లని వేళ్ళ సహాయంతో ఇలా అంటూ ఉంటే చాలు, ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. రొట్టె అనేది విరగడం కానీ లేదా మనకి పగులు రావడం కానీ అస్సలు జరగదండి. చాలా బాగా వచ్చేస్తుంది. చల్ల నీరే చాలు, వేడి నీరు కూడా అవసరం లేదు. కాకపోతే సద్దపిండి మాత్రం చాలా మెత్తగా ఉండాలి, గోధుమ పిండి లాగా అన్నమాట. అప్పుడే రొట్టె అనేది మనకి విరిగిపోకుండా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టి పెనం వేడెక్కాక రొట్టెను వేసి ఒక 5 నిమిషాల పాటు ఒక సైడ్ కాలనివ్వాలి. 5 నిమిషాలకి మనకి రొట్టెలో బబుల్స్ లాగా వచ్చేస్తాయి. అప్పుడు కాటన్ క్లాత్ తీసుకొని కాస్త తడిని అప్లై చేసుకోవాలి. వాటర్లో ముంచి మనం రొట్టె పైన తడిని చేసేసుకొని మరో సైడ్కి టర్న్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు బాగా కాలనివ్వాలి. ఇలా 5 నిమిషాలు అటు 5 నిమిషాలు ఇటు బాగా రొట్టె అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు మనం కాల్చి తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా చేసుకున్నామంటే 1 వీక్ దాకా నిల్వ ఉంటాయి. లేదు మనకు అప్పటికప్పుడు బాగా సాఫ్ట్గా కర్రీస్లోకి చాలా మెత్తగా ఉండాలంటే మాత్రం ఇలా తడిని చేసిన తర్వాత మరో సైడ్కి టర్న్ చేసుకుంటాం కదండి, మరో సైడ్ టర్న్ చేసుకొని మరో సైడ్ కాలిన తర్వాత వెంటనే తీసేసుకోవాలి. అంటే రొట్టెను ఒకసారి మాత్రమే అటు ఇటు కాల్చి తీసుకోవాలన్నమాట. అంతేకాని అటు ఇటు తిప్పుతూ చాలాసార్లు కాల్చామంటే రొట్టె అనేది బాగా క్రిస్పీగా అయిపోతుంది. సాఫ్ట్గా కావాలంటే మాత్రం మనం అటు ఇటు ఒకసారి మాత్రమే కాల్చి తీసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే మనకి రొట్టెలు సాఫ్ట్గా ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట. రెండు రకాలుగా మనం చేసి నిల్వ పెట్టుకోవచ్చు. నిల్వ మనకి దాదాపు 10 రోజుల వరకు బాగా ఫ్రెష్గా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా అయినా మనం ఈ రొట్టెలను తీసుకోవచ్చు. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా తినచ్చు. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. మనం ఎక్కువగా చపాతీలు తింటూ ఉన్నాం కదండి, చపాతీ కంటే కూడా మనకి ఈ సద్ద రొట్టెలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా చపాతీలాగే ఈ రొట్టెని కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఒక్కసారి చేశారంటే మీకే అర్థమైపోతుంది. చాలా అంటే చాలా మంచి హెల్దీ రెసిపీ. అంతేకాకుండా ఇందులోకి నేను చేసిన ఈ రెండు రకాల కర్రీస్ కూడా మంచి కాంబినేషన్. తీపి పప్పు మాత్రం కొద్దిగా నెయ్యిని వేసుకొని తిన్నామంటే ఒకటికి రెండు తినేయచ్చండి. తీపి ఇష్టపడే వారికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెండు రెసిపీలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.